కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై పాన్ ఇండియా సెన్సేషన్ గా మారిన కన్నడ సినిమా కాంతారా. ప్రజెంట్ ఈ సినిమాకు ప్రీక్వెల్ ను రూపొందిస్తున్న మేకర్స్ ఒక్కో అప్డేట్ తో సినిమా మీద అంచనాలు పెంచేస్తున్నారు. అయితే లేటెస్ట్ అప్డేట్ కాంతారా రేంజ్ ను మరింత పెంచేసేలా ఉందంటున్నారు ఫ్యాన్స్.
కన్నడ రూట్స్కి సంబంధించిన కథతో తెరకెక్కిన కాంతారా నేషనల్ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయింది. దీంతో ఈ సినిమా సీక్వెల్ కోసం రిక్వెస్ట్లు వినిపించాయి. అభిమానుల కోరిక మేరకు అన్నట్లుగా పార్ట్ 2ను అనౌన్స్ చేసింది యూనిట్. అందరూ ఊహించినట్టుగా సీక్వెల్ కాకుండా ప్రీక్వెల్ రాబోతుందని చెప్పి ట్విస్ట్ ఇచ్చింది movie team. Kantara pan India success కావడంతో మిగతా ప్రాజెక్ట్స్ను పక్కన పెట్టేసి ప్రీక్వెల్ మీదే దృష్టి పెట్టారు హీరో, డైరెక్టర్ రిషబ్ శెట్టి. మరింత రీసెర్చ్ చేసి చారిత్రక, పౌరాణిక అంశాలతో కదంబ రాజవంశం నేపథ్యంలో సినిమాను రూపొందిస్తున్నారు. ఆల్రెడీ పార్ట్ 2కు సంబంధించిన ప్రొడక్షన్ పనులు ఫైనల్ స్టేజ్కి వచ్చేశాయి. ప్రమోషన్స్ కూడా ప్రారంభిస్తున్నారు. కాంతారా 2 కథను భారీగా ప్లాన్ చేసిన రిషబ్ ఈ సినిమా కోసం హార్స్ రైడింగ్తో పాటు కొన్ని ప్రాచీన యుద్ధ విద్యల్లోనూ శిక్షణ తీసుకున్నారు. తాజాగా ఈ సినిమాకు త్రీక్వెల్ను ప్లాన్ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. కాంతారా వరల్డ్ను మరింత ముందుకు తీసుకువెళ్తూ ఓ యూనివర్స్ బిల్డ్ చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. త్వరలో రిలీజ్ కాబోతోన్న కాంతారా చాప్టర్ 1 క్లైమాక్స్లో మూడో భాగానికి సంబంధించిన హింట్ ఉంటుందన్న ప్రచారం జరుగుతోంది. ఈ విషయంలో క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.